ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, అలాగే పరస్పరం ఈ భారత జాతిలో, హైందవ జాతిలో ఒకరిని ఒకరు విమర్శించుకుంటూ, ద్వేషించుకుంటూ ఏదో సాధించపోయి ఏదో సాధించే ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరికీ, అంటే ఏదో గొప్ప లక్ష్యాన్ని సాధించాలి, సాధిస్తాము అనుకుని వెళ్తున్నవారు వారు అనుసరిస్తున్నటువంటి విధానం వల్ల ఉన్నది కాస్త పోగొట్టుకుని చివరికి హిందూ సమాజం అంతా కూడా ముక్కలు చెక్కలు అయ్యే పరిస్థితిని సృష్టిస్తున్న వారికి కూడా చెప్పేది ఏమిటంటే, ఈ మధ్య సమాజాన్ని పరిశీలిస్తే సరే, సాయి బంధువులందరికీ మనకు తెలుసు, ఆ కారణంగా ఏ కారణం లేకుండా సాయిబాబా వారిని ద్వేషిస్తూ సాయి భక్తులని బాధ పెడుతూ ఉన్న కొంతమంది మనకు సమాజంలో కనిపిస్తున్నారు. దాని మీద మనం కూడా పోరాడుతున్నాం. సాయితత్వం, సాయి భక్తి హిందూ సమాజానికి మేలు చేస్తుంది తప్ప ఒక్క శాతం కూడా ఎక్కడ హిందూ సమాజానికి ఇబ్బంది పెట్టట్లేదు. సాయి భక్తులందరూ కూడా హిందూ సమాజంలో హిందువులుగా, పరిపూర్ణమైన హిందువులుగా ముందుకు సాగుతున్న విషయం కూడా మనం వారికి తెలియచేస్తూ ఉన్నాం. సాయిబాబా వారితో పాటు సనాతన దైవారాధన కూడా చేస్తూ బాబాగారి మందిరాలలో సనాతన దైవాలను ఏర్పాటు చేసుకుంటూ వారిని కూడా ఆరాధిస్తూ ముందుకు పోతూ ఉన్న సంగతి కూడా మనం చెప్తున్నాం. విచిత్రం ఏంటంటే, బాబాగారితో పాటు సనాతన దైవాల్ని కూడా మందిరాల్లో ఏర్పాటు చేసుకుని పూజిస్తుంటే ఈ సనాతన ధర్మం పేరు మీద మాట్లాడే వాళ్ళు ఏమంటున్నారంటే, బాబాగారి మందిరాల్లో మా దైవాలను ఎందుకు పెడుతున్నారు, పెట్టవాకండి. ఇది ఒక విచిత్రమైనటువంటి మానసిక స్థితి. సనాతన దైవాలని ఎంతమంది ఎక్కువ మంది పూజిస్తే, ఇతర మతాల వారు కూడా సనాతన దైవాలని పూజిస్తే, ఆరాధిస్తే, వారి ప్రార్థనా మందిరాలలో సనాతన దైవాలను ఏర్పాటు చేసుకుంటే సంతోషపడాల్సింది పోయి, గర్వించాల్సింది పోయి, మా దైవాలను మీరు ఎలా పూజిస్తారు, మీ మందిరాలు ఎలా పెడతారు అనే ఒక విచిత్రమైనటువంటి స్థితికి కొంతమంది చేరుకున్నారు.
ఇప్పుడు భారతదేశం యొక్క గొప్పతనాన్ని, భారతదేశం యొక్క జెండాని ఇతర దేశాల్లో ఆనందంగా ఆ దేశస్తులు కూడా మన జెండాని ఎగరవేస్తూ మన దేశ గొప్పతనాన్ని చాటుతుంటే ఆనందిస్తామా? మీ దేశంలో మా జెండా ఎలా ఎగరేస్తారు, మీ దేశంలో మీరు మా దేశం గొప్పతనాన్ని మీరు ఎలా చెప్తారు అంటామా? అలా అయిపోయింది పరిస్థితి. సరే, ఇప్పుడు చెప్పబోయేది ఏమిటంటే, ఈ మధ్య కొన్ని వీడియోలు చూసినప్పుడు సమాజంలో పరిస్థితులు అర్థమవుతూ ఉన్నది ఏమిటంటే, సనాతన ధర్మానికి పట్టుకొమ్మైనటువంటి హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రమూర్తిని, రామాయణాన్ని, అలాగే భారతాన్ని, భాగవతాన్ని తూర్పార పడుతూ అనేక ప్రశ్నలు లేవనెత్తుతూ నోటికొచ్చినట్టుగా దూషిస్తూ, ముఖ్యంగా బ్రాహ్మణులను నోటికొచ్చినట్టుగా వాడు వీడు అంటూ ఇంకా అనరాని మాటల్ని పబ్లిక్ మీటింగుల్లో ఒక వర్గం మాట్లాడుతుంటే దానికి సమాధానం చెప్పేవాళ్ళు లేరు, దాన్ని ప్రశ్నించేవారు లేరు. ఇదొక దురదృష్టం. హిందూ సమాజంలోనే అనేక శతాబ్దాలుగా నిరాదరణకు గురి అయినటువంటి ఒక వర్గం మన సనాతన ధర్మాన్ని, మన శాస్త్రాలని, మన దైవాల్ని, ఆ శాస్త్రాల్లో ఉన్నటువంటి విషయాలని ఎత్తి చూపిస్తూ, విమర్శిస్తూ, పబ్లిక్ మీటింగుల్లో ఎగతాళి చేస్తూ, దుర్భాషలాడుతూ ఉంటే సమాధానం చెప్పేవాళ్ళు లేరు. చాలా బాధేసింది. ముఖ్యంగా రామచంద్రమూర్తిని కూడా వారు తప్పుపడుతూ, ఎగతాళి చేస్తూ, ప్రజల చేత ఎగతాళి చేయిస్తూ మాట్లాడుతూ ఉంటే బాధేసింది చాలా. అలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు వచ్చాయి? అటువంటి వారికి సమాధానం చెప్పి రామాయణం యొక్క గొప్పతనం, రామచంద్రమూర్తి యొక్క గొప్పతనం, వారికి ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేసి అలా పబ్లిక్ మీటింగ్లో రాముని గురించి కానీ రామాయణం గురించి కానీ తప్పుగా మాట్లాడకుండా వారిని అంగీకరింపచేస్తే హిందూ సమాజానికి చాలా మంచి జరుగుతుంది కదా. ఆ పని ఎవరు చేయట్లేదు.
ఎంతోమంది స్వామీజీలు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు. ఈ సనాతన ధర్మం సనాతన ధర్మం అనుకుంటూ వీడియోలు చేసి చర్చా వేదికల్లో బాబా గారిని, సాయి భక్తుల్ని అనవసరంగా విమర్శిస్తూ బాధ పెడుతునే వారు ఉన్నారు. వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి మన రాముని విమర్శిస్తూ, రామాయణాన్ని విమర్శిస్తూ సమాజంలో నవ్వులపాలు చేస్తూ ఉన్నటువంటి వారి నోరు మూపించే ప్రయత్నం ఎందుకు చేయరు? ద్రౌపదీ మాతకి ఐదు మంది భర్తలు ఉంటే ఆరో భర్త కావాలని ఆమె కోరుకుంటే ఆమె ఏ విధంగా గొప్ప వ్యక్తి అవుతుంది, పాండవులు ఎలా గొప్ప వాళ్ళు అవుతారని ప్రశ్నిస్తున్నారు. దానికి సమాధానం చెప్పగలిగిన సత్తా ఉన్నవాళ్ళు మన ధర్మంలో ఉంటారు, ఉండకుండా ఉండరు. వారు దానికి సమాధానం పబ్లిక్ మీటింగులోనే చెప్పాలి. ఘోరాతి ఘోరంగా విమర్శిస్తున్నటువంటి వారికి దానికి మేము సమాధానం చెప్తాము, దాని అర్థం ఇది అని చెప్పగలగాలి. అలాగే రామచంద్రమూర్తిని రంగనాయకమ్మ రాసిన రామాయణ విషవృక్షం గ్రంథంలో ఉన్న విషయాలను తీసుకుని విమర్శిస్తుంటే దానికి సమాధానం చెప్పడం చేత కాదా? ఆ వర్గం పెరిగిపోతూ ఉంది. ఆ వర్గం వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పే వాళ్ళు ఎవరూ లేరు అని సమాజం అంతా అనుకుంటూ ఉంది. వారు చెప్పేది నిజం అనుకుంటుంది. దేవేంద్రుడు అహల్యను మోసం చేసి తప్పుగా ప్రవర్తించాడు అనే విషయాన్ని నలుగురిలో ఎత్తి చూపించి, దేవతల రాజే ఇలా ఉంటే ఇక మీ దేవతలేంటి, మీ పరిస్థితులు ఏంటి అని వాళ్ళు ప్రశ్నిస్తుంటే సమాధానం చెప్పేవాళ్ళు లేరా? సాయి భక్తులు ఎక్కడైనా ఎవరైనా ఒక్కరైనా మన పురాణాలను కానీ, మన దేవతలను కానీ, మన ఆచార వ్యవహారాలని కానీ ఎక్కడైనా తప్పు పెట్టినట్టు కనిపిస్తుందా? లేదు. వారు మన సనాతన ధర్మానికి, మన హిందూ ఆచార వ్యవహారాలకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నట్టు ఎక్కడైనా కనపడుతుందా? మన హిందూ మతంలోనే ఉంటూ బొట్టు పెట్టుకోకూడదు, దీపారాధన చేయకూడదు, విగ్రహారాధన చేయకూడదు అని ప్రచారం చేసుకుంటూ వచ్చిన వాళ్ళని ఎవరు కూడా ఏమీ ప్రశ్నించలేదు. ఆ వర్గం కూడా బాగానే తయారైపోయింది, బొట్టు లేకుండా, ఇంట్లో దీపారాధన లేకుండా. అయినా వారిని ఎవరూ ఏమీ అనలేదు. కానీ సాయి భక్తులు చక్కగా విగ్రహారాధన చేసుకుంటూ, హిందూ ఆచార సంప్రదాయాలను చక్కగా పాటిస్తూ బాబా మందిరాల్లో కూడా శ్రీరామనవమి జరుపుకుంటూ, శ్రావణ పౌర్ణమి జరుపుకుంటూ, గురు పౌర్ణమి జరుపుకుంటూ అన్నీ మన ధర్మాల్ని ఆచరిస్తూ ఉంటే బాబాగారు మనకు నచ్చల, సాయి భక్తులు మనకు నచ్చల, మన ధర్మాన్ని నూటికి నూట యాభై శాతం ఆచరిస్తున్న వారు నచ్చల, అలా ఆచరించమని చెప్పిన సాయినాథుల వారు నచ్చల. కానీ రాముణ్ణి, రామాయణాన్ని, భాగవతాన్ని, భారతాన్ని వేలెత్తి చూపి అవహేళన చేస్తూ వినడానికి భరించలేని మాటలతో దూషిస్తూ ఉంటే సమాధానం చెప్పలేక ఉన్నటువంటి ఈ సనాతన ధర్మ పరిరక్షకులు, హిందూ ధర్మ పరిరక్షకులు ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. బాబాగారిని, సాయి భక్తుల్ని మనం దూరం చేసుకోవడం, విమర్శించి బాధ పెట్టడం అవసరమా అని ఒకసారి ఆలోచించుకోవాలి. కాబట్టి ఏదైనా ఒక పని చేసే ముందు దాని పర్యవసానం ఎలా ఉంటుంది, ఫలితాలు ఎలా ఉంటాయి, ఇది అవసరమా అని ఆలోచించుకోవాలి. ఎవరో కొంతమంది రెచ్చగొడుతున్నారని, రెచ్చగొట్టారని హిందూ ధర్మంలో ఉన్న సాయి భక్తుల్ని దూరం చేసుకుంటే అదిగో ఒక వర్గం దూరం అయిపోతుంది, దూరం అయిపోయింది, మన ధర్మంలో మన శాస్త్రాలను, మన ధర్మాన్ని వేలెత్తి చూపిస్తూ ప్రశ్నిస్తుంది. రేపు సాయి భక్తుల చేత కూడా అలా ప్రశ్నించుకోవడం, ప్రశ్నింప చేసుకోవడం అవసరమా? మిత్రుల్ని శత్రువులుగా చేసుకోవడం అవసరమా? బంధువుల్ని శత్రువులుగా చేసుకోవడం అవసరమా? ఆలోచించాలి. మనం చేసే పని ఎటుపోతుంది అని ఆలోచించుకోవాలి. అందుకనే బాధేస్తుంది, ఈ సమాజం ఎటుపోతుంది. ఒక పక్క సనాతన ధర్మం అంటూ పోరాడుతున్న వాళ్ళు ఒకరు, మరొక పక్క ఆ సనాతన ధర్మంలో ఉన్నటువంటి లొసుగుల్ని, తప్పుల్ని వేలెత్తి చూపిస్తూ గర్జిస్తున్నటువంటి వారు, ద్వేషంతో రగిలిపోతున్నటువంటి వారు ఒక పక్క. ఈ రెండు హిందూ సమాజంలోనే ఉన్నాయి. ఈ ఇద్దరితో ఏ సంబంధం లేకుండా ప్రశాంతంగా గురు మార్గంలో నడుస్తూ సమాజానికి సేవ చేస్తూ ఈశ్వర సర్వభూతానం అన్నట్టుగా సకల మానవాళిలో దైవాన్ని చూస్తూ సకల ప్రాణికోటి సేవ చేయడమే నిజమైన భగవదారాధన అని భావిస్తూ సేవా మార్గంలో నడుస్తూ సనాతన ధర్మం యొక్క లక్ష్యాన్ని, ముఖ్య సూత్రాల్ని ఆచరిస్తూ ఒక భక్తి మార్గంలో, ఒక ముక్తి మార్గంలో ప్రశాంతంగా సాగిపోతున్న సాయి సమాజాన్ని డిస్టర్బ్ చేస్తూ, బాధ పెడుతూ అకారణంగా ఉన్నటువంటి వాళ్ళు ఆలోచించాలి. ఒక పక్క మన సనాతన ధర్మాన్ని అవమాన పరుస్తూ, అవహేళన చేస్తూ, రాముణ్ణి, కృష్ణుణ్ణి, శాస్త్రాలను ఎగతాళి చేస్తూ మాట్లాడుతుంటే దానికి సమాధానం చెప్పలేని స్థితిలో ఉన్న సనాతన ధర్మ రక్షకులు తమతో కలిసి తమలో ఒకరుగా ఉన్నటువంటి సాయి భక్త సమాజాన్ని దూరం చేసుకుంటే రేపు వారు కూడా ప్రశ్నించే స్థాయికి వెళ్ళేలా మనమే వారిని నెట్టేస్తే ఈ హిందూ సమాజానికి మంచి జరుగుతుందా అని ఆలోచించాలి. సాయిరామ్.